ఇల్లు మీది, రిజిస్ట్రేషన్ ఖర్చు మాది. క్రెడాయ్ ప్రివిలేజ్ కూపన్ దక్కించుకోండి. ఈ మెగా ధమాకా ఆఫర్ పొందండి. క్రెడాయ్ విజయవాడ property show. మీ శాలరీలో ప్రతి నెల PF డబ్బులు కట్ అవుతూ ఉన్నాయా? అయితే మీకు ఒక గుడ్ న్యూస్. సాధారణంగా మనకి ఏదైనా అర్జెంట్ అవసరం వచ్చి మన PF డబ్బులు మనమే తీసుకోవాలంటే ఎంత కష్టమో మనందరికీ తెలిసిందే కదా. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టాలి, ఆఫీసుల చుట్టూ తిరగాలి, అప్రూవల్ కోసం రోజుల తరబడి వెయిట్ చేయాలి. ఒక్కోసారి చిన్న కారణంతో రిజెక్ట్ కూడా అవుతూ ఉంటుంది. అప్పుడు మనకొచ్చే కోపం అంత ఇంత కాదు కదా. కానీ ఫ్రెండ్స్, ఇకపై ఆ టెన్షన్ అస్సలు అవసరం లేదు మనకు. ఎందుకంటే మన జోబులో ఉన్న ATM కార్డుతో డబ్బులు డ్రా చేసినంత ఈజీగా ఇకపై మీ PF డబ్బులను కూడా చిటికెలో డ్రా చేసుకోవచ్చు. అసలు ఈ కొత్త విధానం ఎలా పనిచేస్తుంది, దీనికి మన దగ్గర ఏమేమి ఉండాలి అనే పూర్తి వివరాలు ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ అవ్వకుండా టోటల్గా చూడండి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కష్టాలను అర్థం చేసుకుని ఒక సూపర్ ప్లాన్తో ఈరోజు మనం ముందుకొచ్చిందని చెప్పుకోవాలి. కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయ చెప్పిన దాని ప్రకారం మనం చూస్తే వచ్చే ఏడాది అంటే మార్చ్ 2026 నాటికి PF డబ్బులను ATM లేదా UPI ద్వారా డ్రా చేసుకునే సౌకర్యం రాబోతోంది. ఇది ఎలా పనిచేస్తుంది ఇప్పుడు మీకు నేను చెప్తాను. మీకు బ్యాంక్ డెబిట్ కార్డ్ ఎలా ఉంటుందో అలాగే EPFO వాళ్ళు ఒక స్పెషల్ కార్డ్ ఇస్తారనమాట. ఇది మీ PF అకౌంట్కి లింక్ అయి ఉంటుంది. మనకి ఆధార్ కార్డు ఎలా లింక్ అయి ఉంటుందో సేమ్ ఈ కార్డు కూడా అంతే. మీకు డబ్బులు అర్జెంటుగా కావాలంటే ATMకి వెళ్ళి కార్డ్ స్వైప్ చేసి పిన్ కొడితే చాలు కదా, మీ PF డబ్బులు మీ చేతికి వచ్చేస్తాయి, లేదా ఆ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో పడతాయి. మనం ఫోన్పే, గూగుల్ పే వాడినట్లే PF డబ్బులను కూడా UPI ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. దీనివల్ల రోజుల తరబడి వెయిట్ చేసే పని కూడా ఉండదు కదా, క్షణాల్లో పని అయిపోతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న కండిషన్ కూడా ఉంది. మీ ఖాతాలో ఉన్న మొత్తం డబ్బును ఒకేసారి తీసుకోలేరు. కేవలం 75% వరకు మాత్రమే డ్రా చేసుకోవడానికి పర్మిషన్ ఉంటుందన్నమాట. మిగిలిన డబ్బు మీ రిటైర్మెంట్ కోసం సేఫ్గా ఉంటుంది అందులోనే. ఒకవేళ ఇల్లు కట్టుకోవాలంటే మాత్రం 5 ఏళ్ల సర్వీస్ పూర్తయిన వాళ్ళు 90% వరకు కూడా ఇక్కడ తీసుకోవచ్చు. ఈ పాయింట్ నోట్ చేసుకోండి ఫస్ట్. ఈ ఆఫర్ని మనం వాడుకోవాలి అంటే ఇప్పటి నుంచి మీ UAN అంటే యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివ్గా ఉందో లేదో చూసుకోండి. అలాగే మీ ఆధారు, పాన్ కార్డు, బ్యాంక్ వివరాలు కరెక్ట్గా లింక్ KYC అయ్యి ఉండాలి. ఈ ప్రాసెస్ స్పీడ్ చేయడానికి ప్రభుత్వం ఇప్పటికే 32 బ్యాంకులతో ఒప్పందం కూడా చేసుకుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఒకప్పుడు PF ఆఫీసుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరిగే పరిస్థితి నుంచి ఇప్పుడు ATMలోనే డబ్బులు తీసుకునే రోజులు వస్తూ ఉన్నాయి. ఇది నిజంగా ఉద్యోగులకు ఒక వరం లాంటిదే కదా. అత్యవసర సమయంలో ఎవరి దగ్గర చేయి చాచకుండా మన డబ్బు మనమే తీసుకునే స్వేచ్ఛ రాబోతుంది. మరి PF తెస్తున్న ఈ కొత్త ATM విధానంపై మీ అభిప్రాయం ఏంటి? ఇది నిజంగా ఉపయోగపడుతుందా? మీ కామెంట్స్ కింద తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.